Choreographer Jani Master remand రిపోర్ట్లో నార్సింగ్ పోలీసులు సంచలన విషయాలు వెల్లడించారు. జానీ మాస్టర్ నేరాన్ని అంగీకరించినట్లు రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్న పోలీసులు రెండు వేల పంతొమ్మిదిలోనే జానీ మాస్టర్ కు బాధితురాలికి మధ్య పరిచయం ఏర్పడినట్లు తెలిపారు. దురుద్దేశంతోనే జానీ మాస్టర్ బాధితురాలిని అసిస్టెంట్ గా చేర్చుకున్నట్లు పోలీసులు రిపోర్ట్లో తెలిపారు. రెండు వేల ఇరవైలో ముంబైలోని ఓ హోటల్లో జానీ మాస్టర్ బాధితురాలిపై లైంగిక దాడికి పాల్పడినట్లు వెల్లడించారు. విషయం బయటకు చెబితే సినిమా అవకాశాలు రాకుండా చేస్తానని బెదిరించినట్లు రిపోర్ట్లో ప్రస్తావించారు పోలీసులు. జానీ మాస్టర్ భార్య కూడా బాధితురాల్ని బెదిరించినట్లు పోలీసులు రిమాండ్ రిపోర్ట్లో తెలిపారు. మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు.
తెలుగు చలనచిత్ర పరిశ్రమలో తీవ్ర వివాదంగా మారిన జానీ బాషా అలియాస్ జానీ మాస్టర్ని ఎట్టకేలకు పోలీసులు అరెస్ట్ చేశారు. ఈరోజు అతన్ని ఉప్పరపల్లి కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. అతనికి అక్టోబర్ మూడు వరకు జ్యుడిషియల్ రిమాండ్ విధిస్తూ ఉప్పరపల్లి కోర్టు ఆదేశాలు జారీ చేసింది. మరోవైపు అతన్ని కస్టడీలో తీసుకొని విచారిస్తే మరిన్ని విషయాలు వెలుగులోకి వస్తాయని మాత్రం పోలీసులు భావిస్తున్నారు. ఇప్పటికే జానీ బాషాపై సెక్షన్ త్రీ సెవెంటీ సిక్స్తో పాటు త్రీ ట్వంటీ త్రీ, అదేవిధంగా ఫైవ్ not సిక్స్తో పాటు ఫోక్సో యాక్ట్ అంటే మైనర్గా ఉన్నటువంటి సమయంలోనే ఆమెని లైంగిక దాడికి పాల్పడ్డారనే నేపథ్యంలో ప్రస్తుతం అతనిపై ఫోక్సో యాక్ట్ను కూడా పోలీసులు నమోదు చేశారు. అతన్ని ఈరోజు ఉప్పరపల్లి కోర్టులో ప్రొడ్యూస్ చేసినటువంటి నార్సింగ్ పోలీసులకు ఎట్టకేలకు అతన్ని జ్యుడిషియల్ రిమాండ్ తరలించి చంచల్గూడ జైలుకు తరలించారు. అయితే రిమాండ్ రిపోర్ట్లో కీలక అంశాలను పోలీసులు ప్రస్తావించారు. నేరం అంగీకరించినట్లు రిమాండ్ రిపోర్ట్లో పోలీసులు ప్రస్తావించారు. జానీ బాషా ఆ రెండు వేల పంతొమ్మిదిలో మహిళకు పరిచయం కావడం, అదేవిధంగా ఒక డి ప్రోగ్రాంలో పరిచయమై ఆమెని తన అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా జాయిన్ చేయించుకున్నాడు. అది కూడా దురుద్దేశంతోనే అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా జాయిన్ చేయించుకొని రెండు వేల ఇరవైలో ఒక ముంబైలో ఒక హోటల్లో ఆమెపై లైంగిక దాడికి పాల్పడ్డారు. అప్పుడు ఆ సమయంలో ఆమె మైనర్గా ఉంది. కానీ ఈ విషయం బయటికి చెప్తే ఎక్కడ తనకు అవకాశాలు రాకుండా తనకు సినీ ఇండస్ట్రీలోనే అసలు పలుకుబడి లేకుండా, అంటే ఎలాంటి తావు లేకుండా చేస్తానని ఆ యువతిని బెదిరించడంతోనే ఆమె బయటికి చెప్పకుండా నలిగిపోయింది. దీని నేపథ్యంలోనే ఈ అనేక సార్లు దాదాపు నాలుగు సంవత్సరాల పాటు అతను లైంగిక దాడికి పాల్పడ్డారు. లైంగిక దాడికి పాల్పడితే ఎక్కడ కూడా విషయాలు చెప్పకుండా బెదిరింపులు గురి చేశారు. మరోవైపు జానీ భార్య సుమలత అలియాస్ అయేషా కూడా తనను బెదిరింపులకు పాల్పడిందంటూ కూడా పోలీసులు రిమాండ్ రిపోర్ట్లో చాలా క్లియర్గా అనేక అంశాలు కూడా ప్రస్తావించారు. మొత్తం తన పలుకుబడి ఉపయోగించి ఇప్పటికే అతను ఒక పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ఒక పార్టీకి పనిచేస్తున్న నేపథ్యంలో తన పలుకుబడిని ఉపయోగించి అనేక సార్లు బెదిరింపులకు గురి చేశారు. ఎలాంటి అవకాశాలు లేకుండా చేస్తామని బెదిరింపులు గురి చేశారు. ఎక్కడ అవకాశాలు రాకుండా అనేక మంది దగ్గర అతను వెళ్ళి చెప్పడం, ఆ యువతిని బెదిరింపులకు గురి చేయడం జరిగిందంటూ కూడా పోలీసులు రిమాండ్ రిపోర్ట్లో అనేక అంశాలు కూడా ప్రస్తావించారు. మొత్తం మీద జానీ మాస్టర్ని కస్టడీలో తీసుకొని పోలీస్ కస్టడీలోకి తీసుకొని విచారిస్తే ఇంకా మరిన్ని విషయాల్లో వెలుగొస్తాయని మాత్రం పోలీసులు భావిస్తారు. ఈరోజు అతన్ని ఉప్పరపల్లి కోర్టులో ప్రొడ్యూస్ చేసే ముందు అతని భార్య సుమలత కూడా వచ్చింది. కొంచెం మీడియాతో మాట్లాడింది. ఖచ్చితంగా న్యాయస్థానాల్లో ఎదుర్కొంటాం, న్యాయస్థానంపై అయితే మనకు నమ్మకం ఉంది. జానీ బాషా ఎలాంటి లైంగిక దాడులు పాల్పడి ఇదంతా కూడా కావాలనే తనపై కక్షపూరితంగా తన ఎదుగుదలని చూసి ఓర్వలేకనే కొంతమంది అక్రమ కేసులు పెట్టి బనాయిస్తున్నారు. దాంట్లో పాముగా ఈ యొక్క మహిళా కొరియోగ్రాఫర్ని ఉపయోగించుకున్నారంటూ కూడా సుమలత, జానీ మాస్టర్ భార్య సుమలత కూడా ఆవేదన వ్యక్తం చేసింది. మొత్తం మీద జానీ మాస్టర్ రిమాండ్ రిపోర్ట్లో మాత్రం పోలీసులు మాత్రం క్లియర్గా కొన్ని కీలక అంశాలు కూడా ప్రస్తావించారు. జానీ మాస్టర్ ఆ నేరాన్ని అంగీకరించాడు. మరోవైపు అతను దాదాపు నాలుగేళ్ల పాటు యువతిపై లైంగిక దాడికి పాల్పడ్డారు. నేరం చెప్తే ఎక్కడ నేరం చెప్తే ఎక్కడ చెప్తే ఆ విషయాలు బయటికి చెప్తే ఆమెను చంపేస్తానని బెదిరింపులకు గురి చేశారంటూ కూడా రిమాండ్ రిపోర్ట్లో పోలీసులు చాలా క్లియర్గా పొందుపరచడం. జానీ మాస్టర్ సంబంధించిన వివాదంలో రేపు లేదా ఎల్లుండి కోర్టు హాలిడేస్ ఉన్నాయి కాబట్టి సోమవారం అతన్ని పోలీస్ కస్టడీ కోరుతూ రంగారెడ్డి కోర్టులో పోలీసులు కస్టడీ పిటిషన్ కూడా దాఖలు చేసే అవకాశం ఉంది. కోర్టు అనుమతిస్తే అతని కస్టడీ తీసుకొని విచారిస్తే ఎక్కడెక్కడ లైంగిక దాడికి పాల్పడ్డారు, ఎవరెవరు దీని వెనుక ఉన్నారు, అసలు ఎందుకు ఈ లైంగిక దాడికి పాల్పడాల్సి వచ్చింది, వీటన్నిటి అంశాలపై కూడా పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు కొనసాగించే అవకాశం ఉంది.